హాయ్ ఫ్రెండ్స్, నెక్కి క్లాత్తో piping అనేది ఏ విధంగా చేసుకోవాలో చూద్దాం. ముందుగా మనం నెక్ షేప్ని క్యాన్వాస్ పేపర్ మీద కట్ చేసుకుని ఈ విధంగా ప్రిపేర్ చేసుకుని ఉంచుకోవాలి. ఇప్పుడు మనం డ్రెస్ని తీసుకుని piping అనేది మనం ఆపోజిట్ కలర్ క్లాత్తో వేసుకుంటే బాగా ఎలివేట్ అవుతుంది. ఈ piping కోసం క్లాత్ అనేది మీరు క్యాన్వాస్ పేపర్ యొక్క లెంత్ విత్ ఎంత తీసుకుంటున్నారో అంతే తీసుకుని డ్రెస్కి సెంటర్లో పెట్టుకోవాలి. ఇప్పుడు ముందుగా మనం రెడీ చేసుకున్న నెక్ షేప్ని కూడా డ్రెస్కి సెంటర్లో పెట్టుకుని కదిలిపోకుండా పిన్తో సెక్యూర్ చేసుకుని మనం నెక్ షేప్ని ఏ విధంగా డ్రా చేసుకున్నామో అదే విధంగా దాని మీద స్టిచ్ చేసుకొని ఇప్పుడు మనం నెక్ షేప్ చుట్టూ చిన్న చిన్న కట్స్ అనేది పెట్టుకొని మనం క్యాన్వాస్ పేపర్ మీద డ్రా చేసుకున్న నెక్ షేప్ని ముందుగా బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకోవాలి. ఇప్పుడు మనం piping ఏ క్లాత్తో వేసుకుంటున్నామో ఆ పీస్ని కూడా బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకోవాలి, కానీ మొత్తం టర్న్ చేయకూడదు. వీడియోలో చూపిస్తున్నట్టు ఇక్కడ మీకు piping అనేది ఎంత సన్నగా కావాలి అది చూసుకొని అంత ఉంచుకొని మిగిలిన పీస్ని బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకుని నెక్ చుట్టూ స్టిచ్ వేసుకుంటూ రావాలి. ఈ విధంగా స్టిచ్ చేయడం వల్ల మనకి నెక్ షేప్స్కి ఈ విధంగా కార్నర్స్ వస్తే ఆ కార్నర్లో కూడా మనకి క్లాత్ అనేది నీట్గా తిరుగుతుందనమాట. అదే క్రాస్ పీస్ని తీసుకుని స్టిచ్ వేసుకునేటప్పుడు కార్నర్స్లోని మనకి టర్న్ అయ్యేటప్పుడు కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. అదే ఈ విధంగా క్లాత్ని పెట్టుకొని మనం టర్న్ చేసుకుంటే piping అనేది చాలా ఈజీగా ఫాస్ట్గా అయిపోతుంది, నీట్గా కూడా వస్తుంది. ఇక్కడ నేను మొత్తం స్టిచ్ చేసేసాను. ఇప్పుడు మీకు ఒకసారి చూపిస్తున్నాను చూడండి. కార్నర్స్లో కూడా మనకి నీట్గా తిరిగింది అండ్ piping అనేది ఈ విధంగా వచ్చింది. Thank you so much for watching this video.